ఇది ఒక్కసారి చూడు, కేసుల మాఫీ కోసమేనా కేటీఆర్ ఢిల్లీ టూర్పై రాజకీయ చర్చలంట. కేంద్ర మంత్రులతో భేటీతో అనుమానాలు, బీజేపీని ప్రసన్నం చేసుకునే ప్రయత్నమా? ధర్మేంద్ర ప్రధాన్ గడ్కరీతో సంప్రదింపులు, భయంతోనే కలిశారన్న మంత్రి కోమటిరెడ్డి అంట. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ప్రధానమంత్రి వస్తే ఫామ్ హౌస్లో అనుకున్నటువంటి ఈ దొంగలు ఇప్పుడు ఢిల్లీ పెద్దల చుట్టూ వాళ్ళ కాళ్ళ చుట్లు వాళ్ళ అపాయింట్మెంటు అడుక్కొని తీసుకొని పోయే పరిస్థితి వచ్చింది. మరి ఈయన ఢిల్లీలో పోయి వాళ్ళని కలవాల్సిన అవసరం ఏముంది? ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే కేంద్ర మంత్రిని కలిసి ఏం చేస్తాడు? వీళ్ళ మీద ఉన్నటువంటి అక్రమ కేసులు, వీళ్ళ మీద ఉన్నటువంటి సారాదందా కేసులు, ఈయన చేస్తున్నటువంటి ఈ ఫార్ములా కేసులు, కాళేశ్వరం కేసులు, ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఇవన్నీ కేసులు వచ్చి మెడకు పట్టుకొని ఈ కుటుంబ సభ్యులు నలుగురు ఎవరైతే సకుటుంబార సపరివారంగా జైల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మరి రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో మీ పార్టీకి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఢిల్లీ పెద్దల చుట్టూ తిరుగుతున్నట్లయితే స్పష్టంగా కనబడుతుంది. ఇంకోటి మిత్రులారా, 3 ఎమ్మెల్సీ ఉప ఎన్నిక స్థానాలకు ఆ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ మూడుట్లా కూడా బీఆర్ఎస్ వాడు పోటీలు ఉంటలేడు. మరి నేనే ప్రత్యామ్నాయం, ఈ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలిచేది మేమే, ఇక మా అంత తుస్మార్కం లేడు, అన్ని సర్వేలు పెడితే మాకే ప్లస్ వస్తున్నది, ఏడ చూసినా మాకే వస్తుంది సోషల్ మీడియాలో అని వీళ్ళు పెద్ద పెద్ద డంబాచారం కొట్టుకుంటున్నారు కదా. మరి 3 ఎమ్మెల్సీ స్థానాలలో ఎందుకు అభ్యర్థులని బీఆర్ఎస్ నుంచి పోటీలో పెడతలేడు? మొన్నటి పార్లమెంటు ఎన్నికల మాదిరిగా వీళ్ళు బీజేపీ వాళ్ళు కుమ్మక్కై కవిత తీహార్ జైల్లో చిప్పకూడు తింటుంటే వీళ్ళు వాళ్ళు లోపాయికారి ఒప్పందం చేసుకొని బీఆర్ఎస్ ఓట్లని మొత్తం గంపగుత్తగా బీజేపీకి మళ్లించి తెలంగాణలో 8 స్థానాలు గెలిపించింది వీళ్ళే, ఈ దొంగలే. మళ్ళా రాత్రికి రాత్రికి ఈయన గారి మీద ఉన్నటువంటి అన్ని కేసులని మాఫీ చేయించుకోవడానికి ఢిల్లీ పెద్దల చుట్టూ తిరుగుకుంటా వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నాడు ఈ రామయ్య. అందులో భాగంగా ఢిల్లీకి పోయిండంట. అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు ఢిల్లీ కోలే, ఏ రోజు కేంద్ర మంత్రుల్ని కలవలే. ప్రధానమంత్రి కేంద్ర మంత్రులు హైదరాబాద్కు వస్తే ముఖం చాటేసినటువంటి వీళ్ళు ఈరోజు వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు చూడండి. వీళ్ళు చేసినటువంటి లంగ పనులని దొంగ పనులని కట్టబెట్టుకోవడానికి ఏమన్నా చేయగలుగుతారు వీళ్ళు, అంత నైపుణ్యం ఉన్నటువంటి దొంగలు వీళ్ళు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పలువురు పార్టీ నేతలతో కలిసి ఢిల్లీ వెళ్లడం రాష్ట్రంలో రాజకీయ చర్చకు దారితీసిందంట. హడావిడిగా ఇద్దరు కేంద్ర మంత్రులతో భేటీ కావడం అనుమానాలకు తావిస్తున్నది. ఒకవైపు ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఆయన మీద నమోదైన కేసులపై విచారణ జరుగుతున్న సమయంలో బీజేపీ పెద్దలను కలవడం సరికొత్త సందేహాలకు ఆస్కారం కల్పించినట్లయింది. ఈ అంశాన్ని మంత్రి కోమటిరెడ్డి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఏదైతే వీళ్ళు కేంద్ర మంత్రుల్ని కలవడం దేనికోసం కలుస్తున్నారని చెప్పి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ప్రస్తావించారంట. కేసుల మాఫీ కోసమే ఆయన ఢిల్లీ వెళ్లారని బీజేపీ పెద్దలను ఆశ్రయించారని వ్యాఖ్యానించారు. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఇటీవల తీసుకొచ్చిన సవరణలతో వైస్ ఛాన్సలర్లను రాష్ట్ర ప్రభుత్వాలకు బదులుగా గవర్నర్లు నిర్ణయించే అంశాన్ని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో చర్చించారు. సిరిసిల్ల కోరుట్ల రహదారికి సంబంధించిన అంశాన్ని నితిన్ గడ్కరీతో ప్రస్తావించారు. ఈ రెండు సాకులు మాత్రమేనని, వాస్తవానికి వీరితో కేటీఆర్ భేటీ కావడం వెనుక రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయన్న చర్చలు ఊపందుకున్నాయంట. ఈయనకున్న అధికారాలేంది, ఆయన పీకేదేంది? ఆయన అధికారంలో ఉన్న రోజే ఏం చేయలేదు. ఏదో సిరిసిల్ల కోరుట్ల రోడ్డు కోసం పోయినా, ఇంకో దానికోసం పోయినా, ఇంకో దానికోసం పోయినా అని కాకమ్మ కబుర్లు చెప్తున్నాడు. కానీ ఈయన గారు మాత్రం ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకున్నది మాత్రం ఆయన ఖచ్చితంగా ఆయన కేసుల కోసమే. ఎవడు అవునన్నా కాదన్నా వాళ్ళ మీద వాళ్ళు చేసినటువంటి లంగ పని దొంగ పనుల మీద, వాళ్ళు గత 10 ఏళ్లలో చేసినటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద కేసులు నమోదవుతున్నాయి. కాబట్టి మరి ఆ కేసులలో పోయి తిహార్ జైల్లో ఓడు, చంచల్గూడ జైల్లో ఓడు, చెర్లపల్లి జైల్లో ఓడు చిప్పకుడు తినే అవకాశం ఉంది. కాబట్టి వీటి నుంచి తప్పించుకోవడానికి మాత్రమే ఢిల్లీ పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకున్నట్లయితే స్పష్టంగా కనబడుతున్నది. పోయి మళ్ళీ ఒక్క రోజులోనే తిరుగు ప్రయాణం అయినట్టు చూడండి ఎట్లున్నది. 2 రోజుల పాటు కేటీఆర్ ఢిల్లీలో ఉంటారంటూ పార్టీ వర్గాలు చెప్పినా ఒక్క రోజుకే ముగించుకొని హైదరాబాద్ తిరిగి రావడం కూడా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యమంత్రి Revanth reddy సహా పీసీసీ చీఫ్ పలువురు మంత్రులు ఢిల్లీ టూర్లో ఉన్నందున కేటీఆర్ తన పర్యటనను కుదించుకొని తిరుగు ప్రయాణమయ్యారని ఊహాగానాలు వచ్చాయి. ఏదైతే కేటీఆర్ 2 రోజులు 3 రోజులు ఢిల్లీలో పోయి మకాం వేసి ఇవన్నీ లోపాయికారి ఒప్పందాలు చేసుకుందామని అయితే చూసిండు. కానీ ఎప్పుడైతే ముఖ్యమంత్రి Revanth reddy గారి టీం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళందరూ కూడా ఢిల్లీకి వెళ్ళడంతో మరి నేను నా బండారం బయటపడుతుంది, మరి నేను లోపాయికారి ఒప్పందాలు చేసుకోవడానికి వచ్చినని చెప్పి కేటీఆర్ హుటాహుటిన తన పర్యటనను ముగించుకొని హైదరాబాద్కి వచ్చినట్టు ఇట్లుంటుంది వీళ్ళతోని.
ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ మధ్య స్నేహ సంబంధాలు కొనసాగుతున్నాయని వార్తలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించిన అంశాలను చర్చించేందుకే కేంద్ర మంత్రులను కలిశారని చెప్పుకోవడం కవరింగ్ మాత్రమేనని, ఈ భేటీ వెనుక ఆ రెండు పార్టీల జాయింట్ కుట్ర ఉన్నదన్న వాదనలు తెరపైకి వచ్చాయి. బీజేపీలో ధర్మేంద్ర ప్రధాన్ నంబర్ 3గా ఉన్నారని, నితిన్ గడ్కరీ ఆర్ఎస్ఎస్ నేతల సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, సంబంధాలు ఉన్న వ్యక్తులని వారితో రాజకీయ చర్చలు జరిపేందుకే కేటీఆర్ కలవాల్సి వచ్చిందన్న చర్చలు జరుగుతున్నాయి. ఎవరైతే బీజేపీలో నంబర్ 3గా ఉన్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్, అదేవిధంగా కేంద్ర మంత్రి ఆయన, అదేవిధంగా ఆర్ఎస్ఎస్తోని సత్సంబంధాలు ఉన్నటువంటి నితిన్ గడ్కరీ, ఈ ఇద్దరిని కలిసి మొన్నటి పార్లమెంటు ఎన్నికల మాదిరిగా మీకు మేము, మాకు నువ్వు, ఒకరికొకరు నువ్వు నేను అన్నట్లు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళు ఏ రకంగా ప్రవర్తించారో తెలంగాణ సమాజం చూసింది. మా కొడంగల్లా అత్యధిక ఓట్లు మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి ఇప్పించారు. ఒక్కొక్క కొన్ని వార్డులలో చూసుకున్నట్లయితే, కొన్ని బూత్లలో చూసుకున్నట్లయితే అసలు బీఆర్ఎస్కు ఎమ్మెల్యేల ఎన్నికల్లో 300 400 వస్తే మొన్నటి దాంట్లో 20-30 ఓట్లు వచ్చినాయి. అంటే గంపగుత్తగా వీళ్ళంతా లోపాయికారి ఒప్పందంతో మాట్లాడుకొని కాంగ్రెస్ వాళ్ళకి వేయకుండా బీఆర్ఎస్ వాళ్ళకి వేసుకోకుండా మొత్తం బీజేపీకి గంపగుత్తగా ఓట్లు వేసిండ్రు. అందులో భాగంగానే ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా వీళ్ళు పోటీ పెట్టలేదు. అక్కడ కూడా పోటీ పెట్టకుండా బీఆర్ఎస్ శ్రేణులకు మొత్తం బీజేపీకి ఓట్లు వేయమని మళ్ళీ వాళ్ళు సూచనలు ఇస్తున్నారు. మరి దీంతో పాటు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. పంచాయతీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్కు గట్టి దెబ్బ కొట్టాలంటే మన ఓట్లు మొత్తం బీజేపీకి వేయాలని చెప్పి వాళ్ళు లోపాయికారి ఒప్పందం చేసుకున్నట్లు తెలుస్తున్నది. అసెంబ్లీలోనే అనుమానాలంట. కులగణన తీర్మానం అసెంబ్లీలో చర్చకు వచ్చిన సమయంలో బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ లేవనెత్తిన అంశాలను బీఆర్ఎస్ నేతలే తెర వెనుక ఉండి అందించారని ముఖ్యమంత్రి Revanth reddy అసెంబ్లీ వేదికగానే విమర్శించారు. అపోహల సంఘం అనే పేరుతో వారిని ఎద్దేవా చేశారు. పాయల్ శంకర్ కూడా ఒక ప్రతిపక్ష నాయకుని కన్నా ఎక్కువ మాట్లాడిండు అత్యధిక సమయంలో. ఆయన ఏం మాట్లాడితే ఆయన అడుగులకి వీళ్ళు మడుగులో ఒత్తుకుంటా ఆయనకు లేనిపోని అపాలు సృష్టించింది కూడా, దానికి స్క్రిప్ట్ రాసిచ్చింది కూడా వీళ్ళే అని చెప్పి ముఖ్యమంత్రి Revanth reddy అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పడం జరిగింది. ఈ రెండు స్థానిక సంస్థల ఎన్నికల్లో పరస్పరం సహకరించుకుంటాయన్న ఊహాగానాలు వినిపిస్తున్న తరుణంలో కేటీఆర్ ఢిల్లీ టూర్కు రాజకీయ ప్రాధాన్యత ఏర్పడ్డదంట. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లలోని అవకతవకలు, యాదాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణంలో జరిగిన ఉల్లంఘనపై ఇప్పటికే justice Madan B Lokur commission తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. కాళేశ్వరం కమిషన్ సైతం త్వరలో కేసీఆర్, హరీష్ రావులకు నోటీసులు జారీ చేసే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర మంత్రులను కేటీఆర్ కలవడం అనుమానాలకు బలం చేకూరుస్తుంది. 100కు 200% వీళ్ళు లోపాయికార ఒప్పందం చేసుకున్నదే అందుకోసం. ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ అనేటటువంటివి రెండు ఒకటే. వాళ్ళిద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీని ఓడించాలనే దురుద్దేశంతోనైతే పనిచేస్తున్నట్లు స్పష్టంగా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. చూద్దాం మరి కేటీఆర్ ఏం సమాధానం చెప్పుకుంటాడు, ఏం చేస్తాడు అనేటటువంటిది కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది.